Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం దబ్బ, మటన్ దబ్బ ఉంటుంది కదండి, ఆ కర్రీ ఎలా చేస్తారో నా స్టైల్లో మీకు చూపిస్తాను. అండ్ ఈ దబ్బ తింటే చాలా మంచిదండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా చేయ చేయడం తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చక్కగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఈ కర్రీ ఎలా ఉంది అనేది. అండ్ చూసారు కదా, దీన్నే దబ్బ అంటారండి. ఆల్రెడీ చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి చెప్తున్నానమాట. ఇది మా ఏరియాలో అయితే ముక్కలు చేసి ఇవ్వరండి, ఇలాగే డైరెక్ట్గా ఇస్తారు. దబ్బ అంటే మేకలోని లంగ్స్ అండి. ఇవి ఊపిరితిత్తులు కనబడుతున్నాయి కదా మీకు, రెండు ఊపిరితిత్తులు, ఆ పైన విండ్ పైప్ అనమాట, ఈసోఫాగస్. అండ్ సో ఇక్కడ ఇవి ఇంత బల్జ్గా ఉన్నాయంటే కారణం వాళ్ళు వాటర్ ఎక్కిస్తారండి, వాటర్లో ఉంచుతారనమాట. దానివల్ల ఇవి ఉబ్బినట్టుగా ఉంటాయి. సో ఇది రబ్బర్లా సాగుతుందండి, కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. అందుకనే నేను జస్ట్ ఒక్క పీస్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఈ దబ్బ తింటే రక్తం పడుతుందండి. పీ రక్తం బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు కనుక కొంచెం రెగ్యులర్గా తింటే రక్తం అనేది పర్సంటేజ్ అనేది పెరుగుతుంది అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మటన్ అయితే కొంచెం ఎక్కువ గంటలు అయితే పడుతుంది, బట్ దబ్బ ఈజీగానే డై డైజెస్ట్ అవుతుంది. ఇదిగోని చూసారు కదా, ఈ ఈసోఫాగస్ ఉంది కదా, అది గొట్టంలాగా ఉంటుంది, అది కరకరలాడుతుంది అనమాట వండిన తర్వాత. సో పీసెస్ అయితే కట్ చేసేసాను నేను. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ కూడా వాష్ చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇప్పుడు వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్ తీసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి. అండ్ ఒక స్పూను పసుపు అయితే వేసుకుని ఆ నీళ్లు బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ క్లీన్గా వాష్ చేసుకున్న ఈ దబ్బ ముక్కల్ని ఈ నీళ్ళల్లో వేసేసి కుక్కరు ఒక విజిల్ వచ్చేదాకా మనము మూత పెట్టి ఉంచాలన్నమాట. అండ్ ఇలా చేసినట్లయితే ఈ ఉన్న ఈ దబ్బ ముక్కల్లోని ఉన్న వాటర్ అంతా పోతుంది. అండ్ అది ఉడికేలోగా మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటో అయితే కట్ చేసుకుందాము. విజిల్ అయితే వచ్చింది, చూసారు కదా ముక్కల్లోని వాటర్ అంతా పోయి ఎలా వచ్చిందో. అండ్ ఇలాగా చేయడం మూలాన దానిలో ఏమైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నా సరే పోతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా ఇందాకడ పీస్కి ఇప్పుడు పీస్కి ఎంత తేడా ఉందో మనకి సైజులో. అక్కడ రబ్బర్ లాగా సాగింది కదా, ఇప్పుడు అలా లేదనమాట. సో తర్వాత ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేసేసుకోవాలి. అండ్ తగినంత సాల్టు, పసుపు అయితే, అంటే తగినంత కాదు, జస్ట్ ఉల్లిపాయ వేగడానికి, త్వరగా వేగడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుని మగ్గిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ అయితే వేసేసాను నేను. సో ఈ కర్రీ మీరు ఆల్రెడీ తిన్నారా అనేది కమెంట్ చేయండి. నేను ఈ curry six seven years back తిన్నానమాట. ఈ మధ్యకాలంలో నేనైతే తినలేదు. సో నాకెందుకో మళ్ళీ ఇవాళ గుర్తొచ్చింది, సో అందుకని తెప్పించాను. సో ఇప్పుడు మగ్గిన తర్వాత ఆ దబ్బ ముక్కల్ని వేసేసాను. తగినంత ఉప్పు, కారం, మసాలా పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ కొన్నప్పుడు ఫార్టీ రూపీస్ ఉందండి. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అయ్యింది ఒక్కొక్క దబ్బ వచ్చేసి. రెండు దబ్బలు రెండు వందల రూపాయలు అనమాట. రెండు బిర్యానీ ఆకైతే వేశాను. వేసినట్లయితే మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అరోమా అనేది డెవలప్ అవుతుంది. మనం ఇందాక కుక్కర్లో ఉడకపెట్టినప్పుడు దబ్బలో ఏమైనా స్మెల్ అనేది కనుక ఉంటే పసుపు వేసి ఉడకపెట్టాం కాబట్టి ఆ బ్యాడ్ స్మెల్ అనేది కూడా మొత్తం పోతుందన్నమాట మనం కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు. సో తర్వాత తగినంత వాటర్ అయితే వేసేసి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీనిపైన మనము కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుని గార్నిష్ చేసుకుని ఒక్కసారి కలిపేసామంటే మన దబ్బకూర రెడీ అయిపోయిందండి. దీన్ని మనము చపాతీలో తినచ్చు, కర్రీలో, అలాగే బిర్యానీలో తినచ్చు, మామూలు వైట్ రైస్లో తినచ్చు, ఫ్రైడ్ రైస్లో కూడా తినచ్చు. సో ఇదండి నేను దబ్బ కర్రీ చేసే విధానం అయితే. సో సిక్స్ ఇయర్స్ తర్వాత తిన్నానేమో, టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట రైస్లో కలుపుకుని తింటే. సో అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తినాలండి. మనము కాస్ట్ గురించి వీటి గురించి ఆలోచించకూడదు, ఎందుకంటే పిల్లలకు కూడా ఆ రుచులు తెలియాలి.
మనకి కూడా కొంచెం కొత్తదనం అనేది వస్తుంది. Like, share and subscribe.